బ్రో.
కొంచెం దండం పెట్టండి.
మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి నియోజకవర్గం బిఆర్ఎస్ పార్టీ దుర్గం చిన్నయ్య గారి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ అభ్యర్థిగా బుచ్చాయపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్గా నేను పోలేని శ్రీనివాస్ పోటీ చేస్తున్నాను. మా భార్య మాజీ సర్పంచ్ బీఆర్ఎస్ తరఫు పార్టీ నుండి మేము చేసిన అభివృద్ధి అనేది సీసీ రోడ్లు కానీ, మాకు దుర్గం చిన్నయ్య గారు 2,88,00,000తోటి కూడా బీటీ రోడ్డు పెద్దదుబ్బ నుండి ఇది మందమర్రి వరకు ఒక 4-3 కిలోమీటర్ల బీటీ రోడ్డు అయిపోయింది. 2,08,00,000. ఇక మా బీఆర్ఎస్ మేము చేసిన సీసీ రోడ్లు కానీ అంటే ఇక్కడ సమస్యలు పెద్దగా ఏమి లేవు. ఓన్లీ ఒక వాటర్ సమస్య ఉన్నది కొంతవరకు. అదైనా కానీ ఒక బుచ్చయ్య ఒకటే కోరుకుంటాను. బుచ్చాయపల్లి పెద్దదుబ్బ గ్రామ ప్రజలకు బుచ్చాయపల్లి గ్రామ పంచాయతీ నుంచి నన్ను అధిక మెజారిటీతో గెలిపించాలని ప్రజలకు కోరుకుంటున్నాను.